కాకులలో వెల్లివిరిసిన ఐక్యత. కాకి అరిచి విసిగిస్తోందని తాడుతో కట్టేసిన ఓ చికెన్ షాప్ యజమాని. అంబేద్కర్ కోనసీమ జిల్లా తాటిపాక డైలీ మార్కెట్లో ఒక కాకి అరిచి విసిగిస్తోందని దాన్ని ఓ చికెన్ షాప్ యజమాని తాడుతో కట్టేశారు. అయితే కాకిని బంధించడంతో అక్కడకు వందలాది కాకులు చేరుకుని అరవడం మొదలుపెట్టాయి. కాకుల గోలను భరించలేక మిగిలిన దుకాణదారులు ఇబ్బందులు పడ్డారు. చేసేదేమీ లేక కట్టేసిన కాకిని చికెన్ షాప్ యజమాని వదిలేశారు.
తినమ్మా, తిను తిను. ఎలా ఊరుకుందా నీకా?